హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను middethota లో పెంచిన కొన్ని మొక్కలని చూపిస్తున్నానండి. ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, ఈ వీడియో చూసి ఒక్కరైనా ఒక్క మొక్కను పెంచుకున్నా నేను పెట్టిన ఈ వీడియోకి న్యాయం జరిగినట్టే అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మొక్కలంటే ఇష్టం అండి. కొంతమందికి ఇండోర్ plants అంటే ఇష్టము, కొంతమందికి ఫ్లవర్స్ plants అంటే ఇష్టము, కొంతమందికి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అట్లాంటి ప్లాంట్స్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఏ మొక్కలైనా సరే మనకు నచ్చిన మొక్కలు మనము పెంచుకుందామండి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ వచ్చేసి శారీరకంగా మొక్కలు పెంచడం వల్ల ఎక్సర్సైజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మానసిక ప్రశాంతత కూడా ఈ మొక్కలు పెంచడము ఎంతో ఉపయోగపడుతుందండి. నేను ఒక దగ్గర చదివానండి, లెమన్ గ్రాస్ ప్లాంట్ ఉంది కదా, ఆ లెమన్ గ్రాస్ ప్లాంట్ యొక్క స్మెల్ చూస్తేనే అది ఒక రకమైన స్ట్రెస్ రిలీఫ్ కలుగజేస్తుందటండి. చూడండి, మొక్కల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మనము ఇప్పుడు ఏ మొక్కను పెంచాలనుకుంటున్నామో ఆ మొక్క యొక్క రిక్వైర్మెంట్ మనం తెలుసుకున్నప్పుడు ఆ మొక్కలను పెంచడం మనకి ఈజీ అవుతుందండి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకమైన రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇండోర్ ప్లాంట్స్కి అయితే కొంచెం వాటరు తక్కువ పోయాలి, కొంచెము షేడ్ అట్లా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి అనే విధంగా. ఆ వెజిటేబుల్స్కి అయితే కొంచెం ఎండ ఎక్కువ కావాలి. అట్లా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుందండి. ఆ రిక్వైర్మెంట్ను మనము తెలుసుకున్నప్పుడు మనము ఆ మొక్కలను మనం బాగా పెంచగలుగుతాము. నెక్స్ట్ వచ్చేసి మనం మన గార్డెన్లో పండించుకున్న కూరగాయలను తెంపి వండుకున్నప్పుడు ఆ టేస్ట్ వేరుంటుందండి. మనం బయట షాప్లో తెచ్చుకొని వండుకున్నప్పుడు ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు విలో విలేజ్లో ఉన్న పీపుల్ అయితే అప్పటిదప్పుడు తెంపుకొని కూర వండుకుంటూ ఉంటారు. కానీ సిటీలో ఉన్న వాళ్ళకైతే ఆ అవకాశమే ఉండదండి. ఒకసారి సండే వెళ్ళి మార్కెట్కి తెచ్చుకో మార్కెట్కి వెళ్ళి అన్ని కూరగాయలు తెచ్చుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా వండుకుంటూ ఉంటే ఆ టేస్టే అంతగా రాదండి. అది ఎందుకంటే ఎప్పుడో తెంపిన వెజిటేబుల్స్ అవి మళ్ళీ స్టోర్ చేసి స్టోర్ చేసి వండుకుంటూ ఉంటాము. అసలు దానికి ఆ ప్రాపర్ టేస్ట్ అనేదే రాదు. కాబట్టి మన middethota లో పెంచుకున్న ఏ మొక్కల కూరగాయల కూరలైనా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. కాబట్టి ఇది కూడా ఒక యూజే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న అన్ని వెజిటేబుల్స్ ఏ విధంగా పెంచుకోవాలనేది నేను లాంగ్ వీడియోస్ చేశానండి. అవి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వీలైతే అవి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింకులు కూడా పెడతానండి.
మొక్కలు పెంచడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అందులో నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు అయితే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you, thank you all.